చెప్పేసి చూచాయగా మేము అధికారులతోని డిస్కస్ చేయగానే అప్పుడే రాజకీయం చేస్తున్నాడు. వచ్చేసి నీళ్ళు నీళ్ళు నిండున్నాయి, మీరు ఆరు వేలకి ఇవ్వాలి, మొత్తం ఆయకట్టు ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నాడు. చెప్తా, నేను కూడా ఇస్తా, లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ మొత్తం మారదాండే దాకా కూడా మొత్తం నీళ్ళు ఇస్తా. నీళ్ళు ఇచ్చినాక నీళ్ళు ఖాళీ అయిపోతే ఏం చేస్తారు అది చెప్పు. పశువులకు తాగడానికి నీళ్ళు కానీ వేరే ఇంకా ఫ్యూచర్లో ఒకవేళ వర్షాకాలం లేట్గా అయిందనుకోండి, అప్పుడు నీళ్లు కూడా మనకు అవసరం పడతాయి ఎమర్జెన్సీ కింద, అప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు ఒక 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 ఉదాహరణ చెప్తా. ఒక ఏదైనా ఒక ఫంక్షన్ పెడతాం మనం. ఫంక్షన్ పెడితే ఒక మనం ఒక ఒక వెయ్యి మందికి భోజనాలు అరేంజ్ చేస్తాం. వెయ్యి మందికి భోజనాలు అంటే వెయ్యి మందికి టార్గెట్ ఉంటుంది అనుకుందాం మనం, వెయ్యి మంది వస్తారు అనుకుందాం, వెయ్యి మంది.
పత్రికలు వెయ్యి వెయ్యి మంది.
కానీ మనం వాళ్ళకు పన్నెండు వందల మందికి పదిహేను వందల భోజనాలు మేము పెడతామని చెప్పేసి వెయ్యి మందికి అరేంజ్ చేసి పన్నెండు వందలకి ఇస్తామంటే ఎట్లా చెప్పున్నాం. ఎనిమిది వందలకు మనం పెట్టుకుంటే ఎనిమిది వందల మందే వస్తారు, ఎనిమిది వందల మందికి కడుపు నిండా తిండి పెడతాను నేను అనుకుంటే ఇంకా రెండు వందల మంది ఎక్కువ తినగలుగుతారు. కరెక్టా కాదా?
ఏమో.
మనం రోజు మనం కుటుంబ సమస్యలు మనం అన్నీ చూస్తూ ఉన్నాం. అట్లా నల్లవాగులో నీళ్ళు ఉన్న కెపాసిటీకి ఐదు వేల ఆరు వేల ఎకరాల వరకు మనం ఇవ్వచ్చు. కానీ నాలుగు వేల ఎకరాలకే తైబాన్ చేయాలి. ఇంతకుముందు గతంలో కిషారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా శాసనసభ్యులు జోనల్ సిస్టమ్ పెట్టింది. ఇప్పుడు నీళ్లు ఫుల్ ఉన్నాయి కాబట్టి అందరికీ నాలుగు వేలకి ఇస్తున్నాం. నీళ్లు ఒకవేళ తక్కువ ఉంటే ఖచ్చితంగా జోనల్ సిస్టమ్ అమలు చేసి గతంలో ఏ జోన్కి ఇచ్చినామో ఆ జోన్కు కాకుండా ఈసారి వేరే జోన్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఇప్పుడు మీరు నాలుగు వేలు చేసారా సార్ తైబాన్?
అయితే నాలుగు వేల వరకు అని చేసినాం. నాలుగు వేల ఎకరాల కంటే మనకు ఖానాపూర్ వరకు వస్తున్నది. ఖానాపూర్ వంద ఎకరాలు కవర్ అవుతున్నది. అయితే ఇంకా కూడా మనం మళ్ళీ ఏం చెప్పినామంటే ఈ నాలుగు
అంటే అది డిస్ట్రిబ్యూటర్ నంబర్ చెప్పండి సార్. డిస్ట్రిబ్యూటర్ నంబర్ చెప్పండి.
డిస్ట్రిబ్యూట్ నెంబర్ సెవెనా ఏది D seven వరకు
D seven sir.
అంటే పైరాగల తూమే.
డి సెవెన్ వరకు.
Rice mill rice mill.
అయితే ఇంకా కూడా ఇప్పుడు ఎందుకంటే పంట ఫుల్ సఫిషియంట్ వాటర్ దీనికి ఇవ్వాలి. నాలుగు వేల ఎకరాలకు మొత్తం మనం పకడ్బందీగా నీళ్ళు.
మొత్తం ఇంకా కొంతమంది చెరువులు నింపుకొని మాకు ముంగట అవసరం పడుతుంది, ఆ ముంగట కూడా ఎండిపోయినా సరే మాకేమున్నది, మాకు మళ్ళీ నీళ్ళు ఇవ్వకపోతే కష్టమవుతుందని అప్పుడే ఖజానా నింపుకున్నట్టు నింపుకుంటారు. అట్లా జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఉన్న నీళ్ళను అందరూ కరెక్ట్గా వాడుకొని ఎన్ని ఎకరాలకైతే అన్ని ఎకరాలు కూడా ఎమర్జెన్సీ కెనాల్కైతే మొత్తం ఇస్తాం. మీరు ఎట్లాగో వరి తప్ప ఏం కాదు. ఇవన్నీ ఆరుతడి పంటలు పెట్టుకొని అన్ని విధాల నా నాలుగు వేల నుంచి ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. మనకి ఇది అప్పారావు షెట్కర్ అప్పుడు కాంగ్రెస్ జమానాల శీలం సిద్ధారెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి ఉండి కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పాయింట్ ఆరు టీఎంసీలతోనే ఆ రోజు మనము ఈ నల్లవాగు ప్రాజెక్టు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఒక్క ఆయకట్టను మనం పెరిగిందా, ఫ్లడ్ ఫ్లో కెనాల్ అన్నాం, అప్పుడు ప్రపోజల్ పెట్టినాం. ఫ్లడ్ ఫ్లో కెనాల్ అని ప్రపోజల్ పెట్టిన తర్వాత అది మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ చేంజ్ అయింది. హరీష్ రావు కూడా అదే మాట చెప్పారు. హరీష్ రావు కూడా అది ఓ పదిహేను వందల కోట్లకి వెళ్ళి ఎనిమిది వందల కోట్లకి వెళ్ళి ఎనిమిది వందల కోట్లకి పెంచిండ్రు. నాలుగు వందల ఐదు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లకి పెంచిండ్రు. పెంచి కూడా అది ఇక్కడ నేను వచ్చినాక మళ్ళీ సర్వే చేయించిన. అడగండి, సర్వే చేపిస్తే ఫారెస్ట్ ల్యాండ్ వంద వంద ఇరవై ఎకరాలు మునిగిపోతున్నది. తర్వాత ఇప్పుడు కడపలు నాగదరు అటువంటి చెరువులు ఏమున్నాయి, పెద్ద నాగదర్ చెరువు అవన్నీ పెద్ద పెద్ద చెరువులు రెండు చెరువులు మునిగిపోతున్నాయి.
చెరువులు మునుగుతాయి, పెద్ద చెరువులు.
మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది కనీసం అంటే రెండు వందల ఎకరాలు ఇప్పుడు పార్కమయ్యే భూములు మునిగిపోతున్నాయి. నల్లవాగు ఫ్లడ్ ఫ్లో కెనాల్ చెరువులు నింపుకుంటే చేద్దామని అనుకున్నాం, కానీ ఏం సాధిస్తాం, ఈ ఉన్నాయని ముంచేసి ఇంకా ముంగడికి ఆయకట్టు ఏం కాబట్టి వేరే రకంగా చెక్ డ్యామ్ల ద్వారా కానీ వేరే రకంగా లిఫ్ట్ తీసుకొచ్చి ఇప్పుడు చేసినాం. అప్పారావు షెట్కర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు పాయింట్ సిక్స్ టీఎంసీతోనే ఆరు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. పెట్టినాం. డెబ్బై లక్షలు డెబ్బై ఐదు లక్షల వరకు మనకు వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా కూడా దానికి అడిషనల్ కూడా చెప్పిన తొంభై లక్షలు అవసరం పడుతుంది మాకు అని చెప్పేసి, అయితే తొంభై లక్షలతో మనము పాయింట్ సిక్స్ టీఎంసీ నీళ్ళు సింగూరులోకి వెళ్ళి కారముంగి దగ్గర అక్కడ స్టార్ట్ చేసి లిఫ్ట్ స్టార్ట్ చేసి నల్లవాకి వేయాలని అనుకున్నాం. అంటే దాంతో ఏం ఇప్పుడు ఇంకొక ప్రాజెక్ట్ కట్టినట్లే కదా. ఇప్పుడు పాయింట్ సిక్స్ టీఎంసీ కెపాసిటీ నల్లవాగుది, పాయింట్ సిక్స్ టీఎంసీ మళ్ళీ నల్లవాగులకు మనం నీళ్ళు తీసుకొచ్చి వేస్తున్నాం. అంటే ఇంకో ప్రాజెక్ట్ కట్టినట్లే కదా. ఆ ఘనత అప్పారావు షెట్కర్కి దక్కింది, ఆ ఘనత సంజీవ్ రెడ్డికే దక్కుతుందని చెప్తున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత అరవై ఏడు అరవై ఏడు అంటే నేను ఖాళీ మూడు మూడు సంవత్సరాల పిల్లగాన్ని నేను అప్పుడు అప్పుడు కట్టిన ప్రాజెక్టు అప్పారావు గారు ఇచ్చిన నీళ్లు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హయాంలో మనం ఈరోజు మళ్ళీ పాయింట్ సిక్స్ టీఎంసీ నల్లవాగు తెచ్చుకుంటున్నామంటే ఎకరాలు కూడా నేను చెప్పిన వాళ్ళకి ఆల్రెడీ ముందు చూపుతో చేస్తూ ఉన్నాం.
అరవై ఏడు సార్.
మేము ఆల్రెడీ ఎక్కువ చెప్తే మళ్ళీ ఎక్కువ పోయి ఒకవేళ తక్కువ పడ్డప్పుడు వాళ్ళు డిమాండ్ చేస్తారు, ఏం సార్ ఐదు వేల ఎకరాలకు చెప్పినారు మీరు, మాకు నీళ్ళు వేస్తలేవు, ఎందుకు చెప్పిన పని లేక మేము పంటలు పెట్టుకున్నాం, మా పంటలు ఎండిపోతున్నాయి నాకే అడుగుతారు, నాకే నిలదీస్తారు. అది జరగకుండా అది జరగకుండా నాలుగు వేల కలెక్టర్ మేడంతో కూడా ఇదే మాట్లాడినాం, ఐదు వేల ఎకరా ఇవ్వగలుగుతామమ్మా, కాకపోతే నాలుగు వేల ఎకరాలకే మేము తైబంద్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులు మనకు క్వశ్చన్ చేస్తారు, ఐదు వేలకు అని చెప్పేసి ఐదు వేలు ఇయ్యలేదనుకో మనం, ఎందుకు చెప్పినారు, ఆ పెద్ద గొప్పలు చెప్పినారు అంటారు.
ఆ గత శాసనసభ్యునికి దూరదృష్టి లేదు ఎక్కడ కూడా, కాబట్టి ఆయన అట్లా మాట్లాడిండు. రైతులకు ఇంకోటి కూడా నేను చెప్తా ఉన్నాను నేను, మీరు ఇప్పుడు తూములకి ఎట్లా పడితే అట్లా వదిలిపెట్టేసి ముందు ఆయకట్టు రైతులకు నీళ్లు పోకుండా మీరు చూస్తే అది తప్పు మీద అవుతుంది. ఎందుకంటే మనం నీళ్లు వారబెట్టుకున్న తర్వాత మంచిగా దానికి పకడ్బందీగా కట్టు కట్టేసి ముందు వాళ్ళకు రైతులకు కూడా లాభమయ్యే విధంగా అందరం ప్రతి ఒక్కరము మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరి అధికారుల బాధ్యత కాదు. ఇప్పుడు శంకరంపేట మీరు ఎందుకు లేట్ అయింది ఇక్కడ అంటే ఒక నలభై నిమిషాలు శంకరంపేట కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఉంటారు అప్పటికే, లేకుంటే నేను కరెక్ట్గా తొమ్మిదిన్నరకు వస్తుంటే వాళ్ళతో అందరూ మాట్లాడినా మాట్లాడి డెబ్బై లక్షల రూపాయలు మనకు భట్టి విక్రమార్క గారు అక్కడ కరెంటు గురించి శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళు పైసలు వేస్ట్ చేయకుండా, ఆయన మనకు రేగోడు ఏఈ ఇన్ఛార్జ్ ఉన్నాడు మనకు అక్కడ, పైసలు వే వాళ్ళు చెప్తున్నారు ఎంత ఎంత ప్రాక్టికల్గా చెప్తున్నారంటే ఇంత చాలా మొత్తం వ్యవస్థ భ్రష్టు పట్టించింది సార్ కరెంటుది, ఎట్లా పడితే అట్లా యూజ్ చేసిండ్రు. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఒక్క పైసా మీరు ఇచ్చిన పైసలకి వెళ్ళి ఒక్క పైసా కూడా వాడకుండా ఉన్న వాటితోనే ఎంత మట్టుకు సరి చేయగలుగుతాం అంత మట్టుకు సరి చేస్తున్నాం. సరి చేసి దాంట్లోకి వెళ్ళి అవసరం పడితేనే మీ డెబ్బై లక్షలకి వెళ్ళి వాడుకుంటున్నాం. ఎక్కడ వాడుకోవాలని అక్కడ వాడుకుంటున్నాం. మనకు ఆ డెబ్బై లక్షలు లేకుండా ఇంకా ముప్పై నలభై లక్షలని కంప్లీట్ చేసి ఇంకా ముప్పై లక్షలు మిగిలిస్తాం, ఇంకా వేరే దానికి ఏదైనా అవసరం పడుతుంది అని చెప్పేసి అంత పకడ్బందీగా ప్లాన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు. అయితే మండల శాంక్షన్ చేస్తే శంకరంపేట టౌన్లో ప్రభుత్వ స్థలాలలో పెడితే కూడా గ్రామ పంచాయతీ దగ్గర పెడితే ఆడ వద్దంటున్నారంట, శ్మశాన వాటిక పక్కకు పెడితే ఆడ ఈడ షట్టర్లు వస్తాయి ఆడ వద్దంటున్నారంట, ఆ బస్ స్టాండ్ పక్కకు పెడితే ఈడ వద్దని చెప్తున్నారంట. ప్రభుత్వ స్థలాలు అయ్యే జాగీరు ఉన్నది. వీళ్ళందరూ ఇట్లా ఇలా చెప్తున్నా నేను. వాళ్ళేమో మొత్తము అన్ని శాంక్షన్ చేపించి ఏం లాభం, నేను పెట్టాను నేను పెట్టాను అంటే గట్లనే కరెంట్ గట్లనే ఉంటుంది. కాబట్టి మనమందరము ఒకరికొకరు సహ సహకరించుకొని ఉంటే ఏదైనా పని అవుతుంది. ఇది కూడా అంతే. ఇప్పుడు ఇంకోటి ఏమనుకుంటారంటే కొంతమంది రైతులు అవగాహన లేక మన దగ్గర మా దగ్గర కూడా చెరుకుకు మీ దగ్గర వరికి ఇష్టం వచ్చినట్లు ఫెర్టిలైజర్ వేస్తారు. ఫెర్టిలైజర్ ఏవో ఫెర్టిలైజర్ ఎక్కేస్తే పంట ఎక్కువ అవుతుంది అనుకుంటారు, నీళ్ళు ఎక్కువిస్తే పంట ఎక్కువ అవుతుంది అనుకుంటారు. అట్లా ఆ మొక్క ఎంత అవసరం ఉంటుందో అంతే తింటుంది. మనకు మనిషికి ఇప్పుడు కడుపు నిండగానే సాలంటామా అనమా, మొక్క కూడా అంతే. మనం ఫెర్టిలైజర్ వేసుకుంటూ పోతే రెండు సంచులు వేసి దానికి రెండు సంచులు అవసరం ఉంటుంది. నువ్వు నాలుగు వేసినా రెండే సంచులు తీసుకుంటావు, రెండు సంచులు ఒట్టిగా నువ్వు వేస్ట్ వేస్ట్ చేసినట్టు. మళ్ళీ నీకు ఒక్క తడిస్తే అది సరిపోతుంది, అది మళ్ళీ ఇంకా పదిహేను రోజులకి ఇంకో తడి అడుగుతుంది. కానీ మీద మీద రెండు తడులు పెడితే మాకు పంట మంచిగా అవుతుంది అనుకుంటే తప్పు. కాబట్టి ఉన్న నీళ్ళల్లో ఎక్కువ మంది రైతులకు ఎక్కువ ఎకరాలకు ఆయకట్టుకి ఇచ్చే విధంగా మనం తైబంద్ చేసుకొని కృషి చేయాలని చెప్పి చెప్తున్నాం. మేము మొత్తం ఇంకా కొంతమంది చెరువులు నింపుకొని.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.